కోట్ల మంది ఇష్టపడే కుల్ఫీ ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే పాలు, జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి, షుగరు, కార్న్ఫ్లోర్, మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు బాదం, జీడిపప్పు, ఇలాచి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అయితే అందులో అర లీటర్ పాలు పోసుకొని అవి సగం అయ్యే వరకు అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే మనం కార్న్ఫ్లోర్ అలానే మిల్క్ పౌడర్ కొన్ని పాలు పోసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ కూడా వేసుకోవాలండి. సో ఇలా ఉండలు లేకుండా కలుపుకొని అయితే అది కూడా ఇందులో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని అయితే ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్స్ ఉంటే అందులో వేసుకోండి. లేకపోతే ఇలాంటి గ్లాసులు ఉంటాయి కదా, ఇందులో అయితే పోసుకోవాలి. సో అన్ని ఈక్వల్గా ఈ విధంగా పోసుకున్న తర్వాత గ్లాస్ పైన అయితే ప్లాస్టిక్ కవర్ రబ్బర్తో అయితే ఈ విధంగా కవర్ పెట్టేయాలి. సో ఇలా పెట్టేసిన తర్వాత పైనుంచి టూత్ పిక్ పెట్టుకోవాలి. సో అలా అన్ని రెడీ చేసుకొని ఒక 6 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసిన తర్వాత నార్మల్ వాటర్లో జస్ట్ అలా ఒక 10 సెకండ్స్ ఉంచేసి తీసేస్తే మన కుల్ఫీ మంచిగా వచ్చేస్తుందండి. ఎంతో taste kulfi ready. Full video కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూసి.